శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వ వేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది మాండూక్యోపనిషత్. ఈ లోకం అంతా ఓంకారమే. ఓంకారం గురించి వివరించి చెప్పాలంటే పూర్వం గతించినవి, ప్రస్తుతం ఉన్నవి, భవిష్యత్తులో రాబోయేవి అన్నీ ఓంకారమే. ఇలా మూడు కాలాలకి అతీతంగా ఏది ఉందో అది కూడా ఓంకారమే. ఓంకార స్వరూపమైన ఈ జగత్తంతా పరబ్రహ్మే. ఈ ఆత్మ కూడా పరబ్రహ్మే. ఆ ఆత్మ నాలుగు పాదాలతో ఉంటుంది. ఆత్మకు చెప్పిన నాలుగు పాదాలలో మొదటి పాదం వైశ్వానరుడు అనగా అగ్ని. ఆయనకి 7 అంగాలు, 19 ముఖాలున్నాయి. ఆ వైశ్వానరుడు జాగృతావస్థ స్థానంగా కలిగినవాడు, బాహ్య ప్రజ్ఞ కలిగినవాడు. ఆత్మకు చెప్పిన రెండవ పాదం తైజసుడు అనగా తేజస్సు. ఇతని చైతన్యం అంతర్ముఖంగా ఉంటుంది. ఆయనకి 7 అంగాలు, 19 ముఖాలు ఉంటాయి. ఈ తైజసుడు స్వప్నావస్థలో మానసిక లోకాల్లో సంచరిస్తాడు. ఎక్కడో ఏ సమయంలోనో నిద్రిస్తూ ఎలాంటి కోరికలు కోరకుండా, ఎలాంటి కలలు కనకుండా గాఢమైన సుషుప్త స్థితిలో ఉండేవాడు, ఏకీభూతుడు, ప్రజ్ఞానఘనుడు, ఆనందమయుడు, ఆనందాన్ని భుజించేవాడు, చైతన్యవంతుడు అయిన ప్రాజ్ఞుడు ఆత్మకి మూడో పాదం. ఇతడే సర్వేశ్వరుడు, ఇతడే అన్నీ తెలిసినవాడు, ఇతడే అన్ని ప్రాణులలో కొలువై వాటిని నడిపిస్తున్నవాడు. ఈ సమస్తానికి కారణం ఇతడే. సమస్త భూతాల ఉత్పత్తికి వినాశనానికి కూడా ఇతడే కారణం. ఆత్మకు చెప్పిన నాలుగో పాదం తురీయం. అదే పరమాత్మ. అది అంతర్ముఖమైన స్థితి కాదు, బహిర్ముఖమైన స్థితి కాదు, రెండూ చేరిన స్థితి అంతకన్నా కాదు. అది చైతన్యవంతమైన స్థితి కాదు, అది ప్రజ్ఞానఘనం కాదు, అలాగని ప్రజ్ఞానం కాదు, అప్రజ్ఞం అంతకన్నా కాదు. ఇది కనిపించనిది, చేతులు లేనిది, గ్రహించశక్యం కానిది, ఎలాంటి లక్షణాలు లేనిది, ఊహాతీతమైనది, వర్ణించటానికి వీలు లేనిది, ఏకాత్మ ప్రత్యయసారంగా ఉన్నది, ప్రపంచానికి ఉపశమనాన్నిచ్చేది, శాంతమైనది, మంగళకరమైనది, అద్వైతంగా ఉన్నది. ఇదే ఆత్మకు చెప్పిన నాలుగో పాదం. దీన్నే ఆత్మ అని గ్రహించాలి.
ఈ విధంగా నాలుగు పాదాలతో ఉందని చెప్పిన ఆత్మ శబ్దరూపంలో ఓంకారంగా ఉన్నది. ఆ ఓంకారం అకార, ఉకార, మకారాలనే మూడు మాత్రలతో లేదా మూడు పాదాలతో అనగా అక్షరాలతో రూపొందింది. అనగా ఆత్మ నాలుగు పాదాలు, ఒక వైశ్వానరుడు, రెండు తేజస్సుడు, మూడు సుషుప్తి, నాలుగు తురీయం. ఓంకార మంత్రంలోని మొదటి పాదమైన అకారం జాగృతావస్థకి చెందిన వైశ్వానరుడితో అనగా అగ్నితో పోల్చబడుతుంది. వ్యాపకత్వం వల్ల, ప్రారంభత్వం వల్ల అకారానికి అగ్నికి సామ్యం ఉంది. ఈ విధంగా గ్రహించిన ఓంకారాన్ని ఉపాసించిన వాడు అన్ని కోరికలను నెరవేర్చుకుంటాడు. ఆ ఉపాసకుడు అన్నిటిలో ప్రథముడుగా ఉంటాడు. ఓంకార మంత్రంలోని రెండో పాదమైన ఉకారం స్వప్నావస్థని ఆధారం చేసుకున్న తైజసుడు అనగా తేజస్సు. గొప్పతనం వల్ల, రెండింటి మధ్య ఉండటం అనే దానివల్ల ఉకారానికి తేజస్సుకి సామ్యం ఉంది. ఈ విధంగా గ్రహించిన ఓంకారాన్ని ఉపాసించిన వాడు నిశ్చయంగా జ్ఞానాన్ని పెంపొందించుకొని సుఖదుఖాలకు అతీతంగా ఉంటాడు. బ్రహ్మజ్ఞాని కానివాడు అతని వంశంలో జన్మించడు. ఓంకార మంత్రంలోని మూడవ పాదమైన మకారం సుషుప్తుని ఆధారంగా చేసుకున్న ప్రాజ్ఞుడు కొలత కొలిచే స్వభావం వల్ల, గ్రహించే స్వభావం వల్ల మకారం, ప్రాజ్ఞుడు ఈ రెండూ సమానంగా ఉన్నాయి. ఈ విధంగా తెలుసుకున్నవాడు ఈ సమస్తాన్ని కొలిచివేయదగినవాడుగా, అన్నిటినీ గ్రహించేవాడుగా అవుతాడు. ఓంకార మంత్రంలో నాలుగో పాదం భాగం. అది భాగం అని చెప్పలేనిది, అది నిర్వికారమైనది, ప్రపంచానికి ఉపశమనాన్ని ఇచ్చేది, మంగళప్రదమైనది, ద్వైతంగా ఉన్నది. ఇలా చెప్పబడ్డ ఓంకారమే ఆత్మ. ఈ విధంగా ఓంకారాన్ని ఆత్మగా తెలుసుకున్నవాడు తనలో తాను ప్రవేశిస్తాడు, అనగా స్వస్వరూప స్థితిని పొందుతాడు. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది అయిన మాండూక్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.